పిడుక్కు బియ్యాన్ని కానీ ప్రతిదీ కూడా ఒకదానికి దారితీస్తుంది. ఏమని ఇప్పుడు ఆ జరగగానే మన మీడియాలో ఒక పెద్ద వార్త ఇదిగోండి, astrologer who predicted plane crash old tweet goes viral అంట. ఈ ఆస్ట్రాలజర్ అనే ఆమె ఈమె ముందే చెప్పిందంట. మరి ముందే చెప్పడం అన్నది ఎలా సంభవము? రెండోది, తమ విమానాల మీద అలా చెప్తుంటే కూడా ఇదిగోండి,
మా వాళ్ళు విజువల్స్ చేశారు.
ఆమె ఇలా చెప్తుంటే కూడా ఆ బోయింగ్ విమానం అని కూడా అందులో ఉందంటుంది ఆమె. పాత ట్వీట్ అనే అసలు జరిగింది. నేను నిన్న మధ్యాహ్నమే దీన్ని చూస్తున్నా. ఏమని ఏ విధంగా అర్థం చేసుకుంటేవారు? మనకు ఇంతకుముందు స్వామి గారు ఉండేవాడు, వాళ్ళు పోతారని నాకు తెలుసు, ఈ సినిమా ఫెయిల్ అవుతుందని నాకు తెలుసు, ఇవన్నీ చెప్తుండేవాడు. ఇది ఏ విధమైన ఇప్పుడు అటువంటిదే ఈరోజు ఉదయం కూడా నేను ఒకటి వింటున్నాను, కల్కి కన్నా ముందే ప్రపంచ విస్ఫోటనం ఏదో జరుగుతుంది అది ఇదని జ్యోతిష్యాలు చెప్తే, ఈ జ్యోతిష్యులు అనేవాళ్ళు ఈ విషాదంలో మునిగి ఉంటే దేశం ఏ విధంగా దీని నుంచి బయటపడాలి, ప్రమాదాన్ని ఎలా విచారణ జరపాలి, నిజాలు బయటికి తీయాలని కాకుండా అంతకుముందు మీకు తెలుసుంటే మీరు బోయింగ్ దగ్గరికి వెళ్ళి ఫిర్యాదు చేస్తుండొచ్చు, మోదీ గారి దగ్గరికి, ఆయన కూడా కొన్ని నమ్మకాలు ఎలా ఉన్నా.
అవును.
కాబట్టి వెంటనే మీడియా కూడా దీన్ని హైలైట్ చేసేయటం. ఆమె 20 రోజుల కిందనే చెప్పారట ఎక్కడో ప్రమాదం ఇంకోటి ఉంది అని. ఇప్పుడు మీరు రోజు చదవండి, నేను ఈ విషయం ఎందుకు చెప్తున్నా అంటే చాలామందికి నమ్మకాలు ఉంటాయి.
అవును.
అన్ని రాశులు మేషరాశి, మిథున రాశి, వృశ్చిక రాశి అన్నీ రాస్తారు. మీరు అన్నీ ఒకేసారి చదవండి వర్మ, ఎవరిది వాళ్ళే చదువుతారు, అన్నీ ఒకేసారి చదవండి, అన్నిటికీ ఇంచుమించుగా ఒకటే ఉంటుంది. ఈరోజు మీరు అనుకోని పరిణామం ఎదురవుతుంది, మీరు చాలా రోజులుగా ఎదురు చూస్తున్నది ఈరోజు నిజమవుతుంది, మీరు చాలా దగ్గరగా వచ్చింది అనుకునేది మీకు దూరం అవుతుంది.
కామన్ అవన్నీ.
ఇవి జీవితంలో రోజు జరిగేవే. ఇవి ఏదో ఒక ప్రమాదం, ఏదో ఒక కష్టం, ఏదో ఒక సంతోషం, సుఖం లేకుండా ఉండవు మనుషులకు. ఎన్నో రోజులుగా మీరు కంటున్నది ఈరోజు నిజం కాబోతుంది, అది ఏదైనా ఉండొచ్చు.
అవును.
కాబట్టి ఆమె ఎవరో పెద్ద ప్రమాదం జరిగితే ఇదొక పెద్ద వార్తలాగా సోషల్ మీడియానే కాదు, ఈవెన్ పెద్ద వాటిలో కూడా చూశాను కాబట్టి నేను చెప్తున్నాను. అంటే మన ప్రజలు ఇంతకుముందు చెప్పిన స్వామి ఆయన ఎక్కడున్నాడు ఇప్పుడు? అంతమంది గురించి ఆయన పోతారు, వీడు విడిపోతారు, వాళ్ళు పడిపోతారు అని నేను చెప్పిన ఆయన ఎందుకు పడిపోయాడు ఇప్పుడు? ఆయన ఎక్కడన్నా కనిపిస్తున్నాడా? ఎందుకు కనిపించట్లేదు? నెంబర్ 1. నెంబర్ 2, విజయ్ రూపానీ, గుజరాత్ ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి, అదే మోదీ తర్వాత ఆమె లేడీ తర్వాత ఆయన చాలా అందరికీ సన్నిహితుడు, బాగా సామాన్యులకు దగ్గరగా ఉంటాడని ఇదంతా.
మాజీ ముఖ్యమంత్రి.
ఆయనకు 12-6 అనేది ఆయనకు లక్కీ నెంబర్. ఆయన కార్లు, వాహనాలు, ఆయనకు సంబంధించినవి అన్నీ 1206. నిన్న 1206.
నేను ఆయన గురించి నేనేం మాట్లాడట్లేదు, కానీ ఇందులో ఇంకోటి కూడా ఉంటుంది. 1 2 6 3 కలిస్తే 9, 9 అయితే రైజింగ్ నెంబరు, ఇట్లా నమ్మకం. నేను ఎవరి నమ్మకాలను గాయపరచట్లేదు, నేను మళ్ళీ చెప్తున్నా. కానీ నమ్మకాలకు జీవిత వాస్తవాలకు పొంతన ఉండదనే ఒక అంశాన్ని అయితే మనం చాలామంది ఎవరు ఊహించారా లండన్లో బతకడానికి అన్నీ సెట్ చేసుకున్న వాళ్ళు మనం అనుకుంటాం కదా, అందరికీ ఒక బాధ, ఒక వైరాగ్యం లాంటిది ఇలా అంతే కదా ఇట్లాంటివి, కానీ జరగా అది కాదు. కానీ ఈ నమ్మకాలను పెట్టుకుంటే మాజీ ముఖ్యమంత్రి కూడా ఆయన చాలా భార్యా పిల్లలను చూడడానికి లండన్ బయలుదేరి, అంటే ఇప్పుడు లక్కీ నెంబరు ఈ విషయం నేషనల్ మీడియా చాలా ప్రముఖంగా కూడా ఇస్తూ ఉంది.
అవును
ఒక దీని నుంచి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే వీటి ఆధారంగా దొంగ స్వాములు లేకపోతే కపటవర్తనులు ఇవేందో చెప్పుకున్న లాంటి వాళ్ళు వాళ్ళ వెనక పడిపోవటం కాదు, జాగ్రత్తలు తీసుకోవాలి, భద్రత అనేది పాటించాలి.
అవును
పొరపాట్లు జరుగుతాయి అయినా కానీ ప్రమాదాలు జరిగితే వాటిని సరైన దర్యాప్తులు, పరిశీలనలు, పరిశోధనలు చేసి అలాంటివి పునరావృతం కాకుండా చూసుకోవాలి. కూడా విజిల్ బౌలర్స్ లాంటి వాళ్ళకి తెలుస్తాయి ప్రమాదాలు ఎందుకు జరుగుతాయి, లేకపోతే ఆ రోజు అక్కడ లేడు కాబట్టి ఎవరు తెలియదు, ఎవరైనా ఒకరు తెలిస్తే తెలియవచ్చు కూడా.
అవును
కాబట్టి ఈ మూఢనమ్మకాలు అన్న వాటికి విషాదంలో కూడా, విజయంలో ఏదో నేను మీకేంటి అభ్యంతరం, నాకు నచ్చిన రోజు నేను పెళ్లి చేసుకుంటాను, నాకు నచ్చిన ముహూర్తం, ఎవరికి అభ్యంతరం లేదు.
అవును అవును
కానీ ఒక విషాద సందర్భంలో కూడా దాన్ని ఏదో చూడడం అనేది మేము చెప్పాము ముందే అని.
ఎస్
ఇంకా రెండోది డబ్బుల గురించి. ఇప్పుడు ఇందాక నుంచి మనం మాట్లాడుతున్న దాంట్లో అదే ఏది ఆ బోయింగ్ మీద విచారణ జరపవచ్చా లేదా, మాట్లాడకండి తెలియదు కదా అని. కానీ ఇంకో లెక్క ఏంటి తెలుసా, అన్ని ఇంగ్లీష్ పేపర్స్లో, తెలుగులో కూడా, మీడియాలో కూడా దీనివల్ల ఇన్సూరెన్స్ కంపెనీలకు విపరీతంగా ఖర్చు వచ్చేస్తుందట. ఒక్కసారిగా 1000 కోట్లు ఇవ్వాల్సి వస్తున్నారు. 200 మందికి పైగా అక్కడ ప్రాణాలు కోల్పోయి ఇంత విషాదం వస్తే, అంటే ఇన్సూరెన్స్ కంపెనీల అనే వాటి స్వభావం కూడా బీమా ఉండడము, రక్షణ ఉండటం మంచిదే, కానీ ప్రతి దాన్ని డబ్బుల్లో లెక్కలేసేటటువంటి లక్షణం ఉంది చూడండి.
అవును
అంటే కంపెనీల వ్యాపారం, ఈ బీమా కంపెనీల లాభ నష్టాలు, మూడోది ఇదిగో ఈ కుహనా జ్యోతిష్యుల యొక్క లేదా నిజమైన జ్యోతిష్యులు అనుకునే వాళ్ళ యొక్క నమ్మకాలు.
అవును.
వీటి నుంచి మనం బయటపడాల్సిన, అటువంటి వాటిని నిరుత్సాహపరచాల్సిన అవసరం కూడా ఒకటి ఉంది. మనుషులు తమ జాగ్రత్త మీద, తమ శక్తి మీద, తమ సాంకేతిక నైపుణ్యం మీద ఆధారపడాలి.
Thank you so much Ravi గారు. ఇది ఈనాటి frankly with Telakapalli. Station to 99 news.